విముక్తి చేసి మా భూములు మాకిస్తే మేము బతుకుతాం ఈ సమాజంలో, లేదంటే అధోగతే మా జీవితాల్లో ఏర్పడుతుందన్నటువంటి భావనతో కొండూరు కొర్లకుంట గ్రామాలకు సంబంధించినటువంటి దళితులకు జరిగినటువంటి అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ ఆ భూములు వాళ్ళకి సాధించి తిరిగి వాళ్ళకి అప్పజెప్పాలన్నటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి సమావేశం. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కేవీపీఎస్ కార్యదర్శి రమణన్న గారికి మరియు వివిధ కుల ప్రజా సంఘాలు, అభ్యుదయవాదులు, వామపక్ష పార్టీ నాయకులైనటువంటి పెద్దలు ఓపీడీఆర్ శ్రీనివాసులు సార్ గారు మరియు చైతన్య సంఘం గంగిరెడ్డి సారు, అలాగే బహుజన వేదిక వ్యవస్థాపకులు శివరామకృష్ణ గారు మరియు సిపిఎం రైతు సంఘం హరి అన్న, SC ST vigilance monitoring committee member Ramanjaneyulu గారు, సిపిఐ వినోద్ కుమార్ మరియు మా తమ్ముడు జైభీం రామాంజనేయులు, మరి భాస్కర్ రెడ్డి అన్న, ఇట్లా చాలామంది ఈ కొర్లకుంట కొండూరుకు బాధిత దళితులకు అండగా ఉంటారని చెప్పేసి బలంగా నమ్ముతూ మరి వాళ్ళు చేసే ఈ భూ పోరాటంలో దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము కూడా ప్రత్యక్షంగా పాల్గొంటామని హామీ ఇస్తూ ఈ దళితులకు జరిగినటువంటి అన్యాయం ఈ ఉమ్మడి జిల్లాలో ఎక్కడా జరగలేదని చెప్పేసి భావిస్తూ ఇటువంటి భూ పోరాటాలు చేయాల్సిన బాధ్యత మన మీద ఖచ్చితంగా ఉండాలి, ఉండి తీరాలని తెలియజేయడం ఏమంటే మరి కుశలవ ఏంది? కుశలవ ఇది బలవంతులు భూకామందులు పెట్టుకున్నటువంటి పేరు కుశలవ. ఆ కుశలవ పేరుతో ఈ దళితులకు సంబంధించినటువంటి వందలాది ఎకరాల భూములను ఆక్రమించుకొని అక్కడేదో సాధిస్తాం, వరగబెడతాం, ఈ ప్రజలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి నిండా మోసం చేసినటువంటి ఈ కుశలవ సంస్థను వెంటనే రద్దు చేసి ఈ లేపాక్షి ప్రాంతంలో ఉండకుండా తరిమి కొట్టాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మరి వెంకయ్యనాయుడు ఉపరాష్ట్రపతే రాష్ట్రపతి ప్రధానమంత్రికి వ్యతిరేకంగా కూడా మనం పోరాడి విజయాలు సాధించినటువంటి సందర్భాలను కూడా మనం గుర్తు చేసుకొని ఎవరో వెంకయ్యనాయుడు మామంట, లేకుంటే ఎవరో బలరామ అనే తను తహసీల్దారంట, లేకుంటే అక్కడ నడుపుతున్నటువంటి కొంతమంది ప్రైవేటు వ్యక్తులకు ఏదో భయపడితే మన భూములు పోతాయి, అంతిమంగా మన ప్రాణాలే పోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనం వీటిని వ్యతిరేకంగా పోరాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనమంతా ఈ కొండూరు కొర్లకుంట దళిత బాధితులకు అండగా నిలవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మరి ఆ రోజుల్లో అంటే ఎప్పుడైతే ఈ కొర్లకుంట కొండూరు దళితుల భూములు ఆక్రమించుకోవాలనేటువంటి దురుద్దేశం ఏర్పడిందో ఆ రోజుల్లో ఎక్కడో అమరావతి నుంచి ఏకంగా ఒక తహసీల్దార్ని తీసుకొచ్చి లేపాక్షిలో పెట్టి అతనితో దొంగ చాటుగా ఈ అమాయక దళితులను మాయపెట్టి మభ్యపెట్టి దొంగ రిజిస్ట్రేషన్లు, చెల్లని రిజిస్ట్రేషన్లు చేసుకోవడం కూడా చాలా బాధాకరం. మరి ఎవరు చేశారు ఈ రిజిస్ట్రేషన్లు, ఎందుకు చేశారు అంటే దళితులకు భూములు ఉండకూడదా? మరి దళితులు నిరంతరం బానిసలు ఎట్టి చాకరీ చేసి బతకాల్సిందేనా? వాళ్ళు భూ హక్కుదారులు కాకూడదా? అంటే నిజంగానే ఈ ఆలోచన ఈ ధనవంతులు, బలవంతులు, భూకామందులకు ఉంది కాబట్టి ఈ కొండూరు కొర్లకుంట దళితులు మోసం చేయడం జరిగింది. అంతటితో ఆగిపోదు ఈ మోసం, ఈ దగ, ఈ కుట్ర, ఇది పాకిపోతుంది. ఈ దళితులను నిరుపేదలు చేయాలి, వీళ్ళను పరిపాలించాలన్నటువంటి ఒక కుట్ర మనవాదుల భావజాలంతోనే వీళ్ళు ఈ రకంగా మనకు అన్యాయం చేయడం జరుగుతుంది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే భూమికి ఉన్నటువంటి లక్షణం ఏమంటే భూమి బలవంతులకు దక్కుతుందంట. ఎందుకంటే ఇంతకు ముందు చెప్పినట్లు వాళ్ళకు వాళ్ళు బలవంతులు అనుకుంటున్నారు, బలహీనులు బలవంతులుగా మారితే ఏది అడ్డుకోలేరు, దేన్ని ఆపలేరనే సత్యాన్ని గ్రహించే విధంగా వాళ్ళకు బుద్ధి చెప్పే పద్ధతుల్లో ఒక్క సెంటు కూడా కుశలవ భూమి కుశల వాళ్ళకు దక్కకోకుండా ఎవరిదైతే ఈ భూమి అని చెప్పేసి మనము సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నామో వాళ్ళకు భూమి దక్కేంత వరకు మనం పోరాడాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ ప్రాంతంలో అంటే హిందూపూర్ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి, హిందూపూర్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నటువంటి సినీ నటుడు, నేను అంతా సినిమాలో చేసేస్తా, అన్ని న్యాయాలు చేసేస్తా, అడ్డుకుంటా దౌర్జన్యాల్ని అరాచకాలను అని చెప్పేసి నటిస్తున్నాడే కానీ మరి ఈ కొర్లకుంట కొండూరు దళితులు జరుగుతున్నటువంటి సమస్యపై ఎందుకు నోరు మెదపలేదని చెప్పేసి మనము ఈ ఎమ్మెల్యే గారిని కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మరి ఆయన మామేమో, ఆయన మామ చూస్తే ముఖ్యమంత్రి, తన అల్లుడు చూస్తే ఇంకా ప్రధాన మంత్రివర్గ విస్తరణలో ఉంటున్నాడు. మరి రాష్ట్రమంతా వాళ్ళ చేతుల్లో ఉంది. మళ్ళీ వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వెంకయ్య నాయుడు ఇంత దౌర్జన్యంగా, ఇంత దారుణంగా ఈ దళితుల భూములు ఆక్రమిస్తే మరి ఇదే విషయాన్ని పలు దఫాలుగా వీళ్ళు పోరాటాలు చేస్తుంటే ఇవన్నీ చూస్తుండి కూడా ఈ బాలకృష్ణ అనే వ్యక్తి ఎందుకు మౌనంగా ఉంటున్నాడంటే ఆయనలో కూడా నిజంగానే ఈ దళిత గిరిజనులు పేదరికంలో ఉండాలి, పేదరికంలో మగ్గిపోవాలి, బానిసలుగా వెట్టి చాకరీ చేస్తే వీళ్ళు ఓట్లు వేయించుకోవచ్చు, మన పరిపాలన కొనసాగించవచ్చు అనేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన అతనిలో ఉంది కాబట్టి ఇంతవరకు మాట్లాడలేదేమని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మరి ఈ సమావేశంతో కానీ రేపు భవిష్యత్తులో ఈ కొర్లకుంట కొండూరు దళితులకు జరిగే భూ పోరాటాల గురించి కానీ ఆయనకు అర్థమైన రీతిలో ఆయన వెంటనే స్పందించి ఆ దళితులకు భూములు చెప్పే పోరాటంలో అతను కూడా భాగస్వామ్యం కావాలి.
అప్పుడే అతన్ని కొద్దిగా నమ్మాల్సి వస్తుంది తప్ప, లేదంటే నిజంగానే వీళ్ళంతా ఒకే సామాజిక వర్గం, ఈ సామాజిక వర్గ కుట్రలో ఈ దళితులకు గిరిజనులకు అన్ని చోట్ల జరిగే మోసంలో ఇతనిది కూడా బాధ్యత, ఇతని పాత్ర కూడా ఉంటుంది అని చెప్పేసి ఉందనే రకంగా మనం అనుకోవాల్సి వస్తుంది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఈ పోరాటాలని, ఈ భూ పోరాటాలను ముఖ్యంగా మనం ఆపితే మన ప్రాణాలకే ప్రమాదం, మన జీవితాలు విచ్ఛిన్నమయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ భూ వ్యాపారం చివరికి 270 ఎకరాలు దాదాపు ఆక్రమించుకోవడం అనేది చాలా దుర్మార్గం. మరి ఈ భూములకు సంబంధించి ఇప్పటికే అక్కడున్నటువంటి స్థానిక నాయకుడు గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో దాదాపు 4 సంవత్సరాల నుంచి ఈ భూబాధితుల పక్షాన పోరాటం జరుగుతుంది. మరి పోరాటం చేసే నాయకుని పైన సైతం కుశలవ వాళ్ళకున్నటువంటి డబ్బు, అధికార, కుల బలంతో అతని మీద అక్రమంగా కేసులు బనాయించడం ఒక రకమైతే, చివరికి అంతమొదించాలనేటువంటి కుట్రలు కూడా జరుగుతున్నట్లుగా మాకు తెలుస్తుంది. మరి ఇంత జరుగుతున్నప్పటికీ స్థానిక ఎమ్మెల్యే బాలకృష్ణ గారు ఒకవైపు సినిమాలో ప్రజా సంక్షేమం గురించి అరాచకాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలను అరికట్టినట్లుగా గంటల్లో, మరి ఇన్ని ఏళ్లుగా జరుగుతున్నటువంటి ఈ భూ ఆక్రమణల్ని ఎందుకు అడ్డుకోలేకపోతున్నారంటే ఆయన అదే సామాజిక వర్గానికి సంబంధించిన కుశలవ ఆర్గానిక్ సెంటర్ వాళ్ళు ఆ భూములను ఆక్రమించుకున్నారు కాబట్టి ఆయన చూసి చూడనట్లు వ్యవహరించడం కూడా చాలా సిగ్గుచేటు. మరి నందమూరి తారక రామారావు తనయుడు, మరి నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గంలో ఇక్కడ దళిత గిరిజనులకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఆయన ఎందుకు మౌనంగా ఉంటున్నారనేది కూడా చాలా సందేహం కలిగిస్తుంది. మరి వెంకయ్య నాయుడు ఈయన దేశానికే తెలిసిన వ్యక్తి, ఇతను ఉపరాష్ట్రపతిగా కొనసాగారు. మరి దళితుల భూములు ఆక్రమించుకోవడానికి తన అల్లుణ్ణి ఏకంగా లేపాక్షి మండలానికి పంపించినట్లుగా తెలుస్తుంది. మరి వీళ్ళంతా కలిసి ఈ భూముల్ని దౌర్జన్యంగా, అన్యాయంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములను ఆక్రమించుకోవడం అనేది ఎంతవరకు సమంజసం? మరి ఇదే క్రమంలోనే ఎక్కడో రాప్తాడు నియోజకవర్గం పరిటాల సునీత అనుచరులు మరి రాప్తాడు నుంచి వచ్చి లేపాక్షిలో భూ వ్యాపారాలు చేస్తూ ఇక్కడున్నటువంటి అమాయక దళితుల్ని భయపెట్టి, బెదిరించి, ఇబ్బంది పెట్టి వాళ్ళ భూముల్ని ఆక్రమించుకోవడం కూడా చాలా సిగ్గుచేటు. మరి దీని మీద కూడా ఒకవైపు నందమూరి బాలకృష్ణ గారు మరియు రాప్తాడు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ ముసుగులో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా చలామణి వ్యక్తులు ఇక్కడొచ్చి ఇంత దందా చేస్తుంటే మరి ఆ స్థానిక ఎమ్మెల్యే కూడా ఏం చేస్తున్నట్లు అని చెప్పేసి మేము అడగడం జరుగుతుంది. ఏది ఏమైనా బాలకృష్ణ, కుశలవ సంస్థకు సంబంధించిన వాళ్ళు, వెంకయ్య నాయుడు లేదా రాప్తాడు నియోజకవర్గం శాసనసభ్యులు, వీళ్ళంతా ఒకే సామాజిక వర్గం. ఒకే సామాజిక వర్గం కాబట్టే ఈ దళిత గిరిజనుల భూముల్ని దౌర్జన్యంగా ఆక్రమించుకొని దర్జాగా అక్కడ పంటలు పెడతాం, మిమ్మల్ని భూముల్లోకి రాని వస్తే సంపుతామనే రీతిలో కూడా బెదిరించడం జరుగుతుంది.
మరి ఆ భూముల చుట్టుపక్కల ఫారెస్ట్ భూమి కూడా ఉంది. మరి ఫారెస్ట్ భూమిని కూడా వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళ దర్జాగా ఫెన్సింగ్ వేసి లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టి వాళ్ళ దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఆ భూముల్లోకి ఆ చుట్టుపక్కల గ్రామాల్లోని కొంతమంది పేదలు ఏదన్నా కానీ గొర్రెలు, పశువులు ఇట్లాంటి ఎటువంటి పశువు పోతే కూడా మేపుకోవడానికి కూడా అవకాశం లేకోకుండా వాళ్ళను కూడా అక్కడ రాకోకుండా తరిమి కొడుతున్నారు. అంటే ఇదంతా ఏం జరుగుతుంది ఇక్కడ? 4 సంవత్సరాల పైచిలుకు జరుగుతున్నటువంటి ఈ భూ ఆక్రమణల పైన ఎవరు మాట్లాడకపోవడం ఎంతవరకు సమంజసం? మరి మాట్లాడితే ఎవరు మాట్లాడాలి? దళిత గిరిజనుల పక్షాన మాట్లాడితే కమ్యూనిస్టులు మాట్లాడాలి, లేదంటే ప్రజా సంఘాలు మాట్లాడాలి, లేకుంటే కుల సంఘాలు మాట్లాడాలి. అంటే మా సమస్యలకు మేమే పరిష్కారం అయినప్పుడు, మా సమస్యల మీద మేమే గొంతెత్తాలన్నప్పుడు మా ఓట్లతో మీకు ఏం పని అని చెప్పేసి కూడా ఈ కూటమి ప్రభుత్వ నాయకులు మేము గట్టిగా అడగడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా ఎవరైతే ఇంతకుముందు ఈ దళిత గిరిజనుల భూములను ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో, ఆక్రమించుకున్నారో వాళ్ళ మీద మౌనంగా ఉన్నారని చెప్పేసి మౌనం వీడాలని చెప్పామో వాళ్ళు తక్షణం రావాలి, కొర్లకుంట, కొండూరు గ్రామాలని సందర్శించాలి. ఎవరైతే భూములు ఆక్రమించుకున్నారో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయించే విధంగా మరి భూములను తిరిగి ఆ దళితులకు మరియు కొంతమంది బీసీలకు అప్పజెప్పాలని చెప్పేసి కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. లేని పక్షంలో ఈ సమావేశంలో ఇంతటితో ఆపే ప్రసక్తే లేదు. ఈ భూబాధితులకు భూములు దక్కడానికి, ఈ భూములు దక్కించుకోవడానికి ఎంతటి త్యాగపూరితమైనటువంటి పోరాటాలకైనా సిద్ధపడతామని చెప్పేసి మేము తెలియజేస్తూ ఈ సమావేశానికి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మా సంపూర్ణ మద్దతు కూడా ఉంటుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మరి ఇప్పటికైనా మారాలి. దళిత గిరిజనుల భూముల జోలికి వచ్చిన, దళిత గిరిజనులు వేధింపులు, దాడులు, దౌర్జన్యాలు చేస్తున్నా చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పేసి కూడా తెలియజేస్తూ మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ అట్టడుగు వర్గాలకి, ఈ పీడిత కులాలకి కల్పించినటువంటి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఈ వర్గాలను చైతన్యపరిచి ఈ ఎక్కడైతే మోసం, దౌర్జన్యం జరుగుతుందో వాళ్ళ మీద తిరుగుబాటు చేసే విధంగా కూడా వాళ్ళని చైతన్యపరుస్తామని చెప్పి తెలియజేసుకోవడం జరుగుతుంది. జై భీమ్.